హాయ్ అండి. జున్నండి ఇది. ఆవు పాలతో చేసిన జున్నండి. నోట్లో వేసుకంటే ఎంత టేస్ట్ ఉందంటే వెన్నలా కరిగిపోతుందండి. అంతే కదండి, జున్ను చాలా బాగున్నదండి. ఆవు పాలతో జున్నండి, ఆవు జున్ను పాలు. మా పాలతను జున్ను పాలు ఉన్నాయి తీసుకురావనా అన్నారు. అంటే ఇక్కడ మాకు బెంగళూరులో ఆవు పాలే దొరుకుతాయండి, గేదె పాలు అస్సలు ఉండవు, ఆవు పాలే ఉంటాయి. తీసుకురమ్మన్నాను, ఇది తీసుకొచ్చారండి. ఆవు జున్ను పాలు. మూడో రోజు అన్నారు, కానీ పలసగా ఉన్నాయండి. ఆవు పాలే పలసగా ఉంటాయి కదండి, ఇంకా జున్ను పాలు కూడా సేమ్ అలాగే పలసగా ఉన్నాయి. సరే ఇందులో ఎన్నో పాలు కలవు అనుకుని పాలు కొద్దిగానే వేసానండి, అయినా సరే గట్టిగా రాలేదండి. ఇక్కడ పెరుగు తోడు పెట్టినా అంత గట్టిగా మనకి తోడు కన్నంత గట్టిగా ఉండవండి. ఆవు పాలు కొద్ది నీళ్ళగానే ఉంటాయి. జున్ను కూడా సేమ్ అలాగే ఉందండి, కానీ టేస్ట్ అయితే నెక్స్ట్ లెవెల్లే అండి. ఆవు జున్ను పాలతో చేసిన జున్ను అండి, సూపర్ టేస్ట్ అండి. నేను ఎలా జున్ను తయారు చేశానో మీకు చూపిస్తాను. ఇవిగోండి ఒక గిన్నె తీసుకున్నాను. ఇదిగోండి ఇవేమో జున్ను పాలండి, ఆవు ఇవి. ఇవి ఆవు పాలు మామూలు ఇవి ఎల్లోగా ఉన్నాయి కదండి జున్ను పాలు. ఇదిగోండి, కాకపోతే మూడో రోజు అన్నారు, మనకైతే మూడో రోజు కొద్ది చిక్కగా ఉంటాయి గేదె పాలు అయితే. ఇది ఆవు జున్ను పాలు కొద్ది పలసగానే ఉన్నాయండి. ఎన్ని ఉంటాయో అని చూశాను, కానీ నీళ్ళు పాలు అయితే జున్ను పాలు అయితే ఎక్కువే ఇచ్చారు. అందులో ఎక్కువ పాలు కలపలేదండి, గట్టిగా వస్తుందని. ఇదిగోండి రెండు నాలుగిట్టికి నేను రెండే మామూలు పాలు కలిపానండి, ఎక్కువ కలపలేదు. మన గేదె పాలు అయితే మనం ఒకటికి ఒకటి అలా కలుపుకోవచ్చు చిక్కతనాన్ని చూసుకుని. ఇదిగోండి ఇది నాలుగుకి కొద్ది తక్కువ ఉందండి. ఈ మామూలు ఆవు పాలేమో రెండే కలిపానండి. మళ్ళీ మరీ నీళ్ళగా వస్తే బాగోదని అలా చేశానండి. కానీ టేస్ట్ అయితే మీరు ఎప్పుడైనా వీలైతే చూడండి, ఆవు జున్ను పాలు దొరుకుతాయేమో అని. ఇదిగోండి బెల్లం పొడి ఫుల్ కప్ ఫుల్గా వేసానండి బెల్లం పొడి అంతాని. ఇది కొద్ది బెల్లం ఎక్కువ తీపి ఉన్నదండి, అందుకనే ఒకటే వేసాను. దీన్ని ఇప్పుడు బాగా బెల్లం కరిగేలాగా కలుపుకోవాలండి. ఇప్పుడు మార్కెట్లో బెల్లం పొడి బాగా అమ్ముతున్నారు కదండి, ఆ పొడే నేను వాడుతున్నాను. నేను టీ కాఫీలో కూడా బెల్లం పొడే వాడుతున్నానండి. ఇప్పుడు టేస్ట్ చూసుకోవాలండి, బెల్లం సరిపోయిందా లేదో చూసుకోవాలి. సరిపోకపోతే కొద్ది కలుపుకోవాలి. నాకైతే సరిగ్గా సరిపోయిందండి బెల్లం. ఇప్పుడు బెల్లంలో ఏమైనా మట్టి రాళ్ళు ఏమైనా ఉంటాయి కదండి చిన్న చిన్నవి, అవి పోతాయని వడకట్టుకోవాలి.
ఇదిగోండి వడకట్టుకున్నాను. ఇప్పుడు దీని మీద మిరియాల పొడి అండి. junnu వాతం అంటారు కదండి, అందుకని మిరియాల పొడి వేసుకుంటాం కదా మన అందరం. ఇదిగోండి మిరియాల పొడి. నేను మిరియాల పొడి కొద్దిగా ఎక్కువే వేస్తానండి, బాగుంటుందండి, కొద్ది కారం కారంగా ఉంటుంది కదా. ఇదిగోండి మిరియాల పొడి కూడా వేసాను. ఇప్పుడు దీన్ని నేను కుక్కర్ గిన్నెలో పెడుతున్నానండి. కుక్కర్ గిన్నెలో నీళ్ళు వేసి, ఇదిగోండి కుక్కర్లో నీళ్ళు వేసి ఇప్పుడు కొద్ది వేడెక్కిందండి. ఇప్పుడు ఇది బాక్స్ పెట్టేస్తున్నాను. ఎలా వస్తుందో, గట్టిగా వస్తుందో ఎలా వస్తుందో చూడాలండి. ఇదిగోండి కుక్కర్ మూత పెట్టేస్తున్నాను. దీనికి ఇది విజిల్ ఉంది కదండి, విజిల్ పెట్టకూడదు. విజిల్ తీసేస్తున్నా. సిమ్లో పెట్టాలండి స్టవ్. ఒక ఫిఫ్టీన్ మినిట్స్ ఉంటే సరిపోతుందండి. మనం లేకపోతే మనం మూత తీసుకుని ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత చాక్ పెట్టి చూస్తే దానికి ఏమి అంటుకోకుండా ఉంటే జున్ను రెడీ అయిపోయినట్టండి. నేను అలాగే చెక్ చేశాను. ఇదిగోండి జున్ను రెడీ అయిపోయింది. చూడ్డానికి గట్టిగా వచ్చినట్టే ఉందండి. నేను దీన్ని ఒక టూ అవర్స్ ఫ్రిడ్జ్లో పెట్టేశానండి, ఇంకా గట్టిగా అవుతుందని. ఆవు పాలు జున్ను కదండి, అందుకని మెత్తగా ఉంటుంది. ఇదిగోండి చుట్టూరు ఇలాగ అనుకుని అంటే బాగా ఊడి వస్తుందనండి. ఇప్పుడు ఒక పేట ఇలా మూతేసి ఇలా తిప్పుకుని పైన కొద్ది అలా అంటే అండి జున్నంతా ఊడి వచ్చేస్తుంది నీట్గా. ఇదిగోండి నీట్గా వచ్చింది. చూడండి ఎంత బాగుందో, కేక్లా ఉంది కదండి. జున్ను కేక్ అండి, జున్ను కేక్ ఇది. ఇప్పుడు మనకు కావాల్సిన ముక్కలు కట్ చేసుకుని, కానీ గట్టిగా రాలేదండి, ఆవు పాలు జున్ను కదండి, అందుకనే గట్టిగా ఏం రాలేదు. పర్వాలేదు, మన గేదె పాలతో చేసిన జున్ను అయితే గట్టిగా ముక్కలా వస్తుంది. ఇక్కడ ఆవు పాల వలన గట్టిగా రాలేదు. ఇక్కడ పెరుగు తోడు పెట్టినా అంతేనండి, మనకి ఉన్నంత గట్టిగా ఉండవండి. ఇదిగోండి ఇలాగా వచ్చింది. టేస్ట్ అయితే <laughs> ఇంక చెప్పక్కర్లేదు. మీరు కూడా ఎప్పుడైనా ఆవు పాలు జున్ను పాలు దొరికితే మీరు కూడా చెయ్యండి. అందరూ మామూలు పాలు ఎక్కువ కలపకండి, అంటే పలుసగా వస్తుందని, గట్టి ముక్కలాగా రాదు. బెల్లం మిరియాల పొడి కూడా సరిగ్గా సరిపోయిందండి. మిరియాల పొడి వేయడం వల్ల వాతం అయ్యి ఉండవు కదండి, అందుకనే చాలా ఒంటికి మంచిదండి. కాకపోతే ఇది నైట్ టైం తినకూడదండి. పెద్దలు అంటారు కదండి నైట్ టైం తినకూడదు, మార్నింగ్ టైం తినొచ్చని. అది కూడా లిమిట్గా తినడం మంచిదండి.
ఇదండి ఆవు పాలతో చేసిన జున్నండి. ఆవు జున్ను పాలతో చేసిన జున్ను. కానీ గట్టిగా ఉండదు. నోట్లో వేసుకుంటే మాత్రం బాగా కరిగిపోతుంది. ఇంకా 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 తినాలనిపిస్తుందండి. నాకు ఇది అసలు ఎప్పుడూ దొరకదండి జున్ను పాలు. ఏదో మా పాలతను ఉన్నాయి అంటే తీసుకొచ్చారు. గేదె జున్ను అది వేరే, అది బాగానే ఉంటుందండి. అది వేరే టేస్ట్ ఉంది, కొద్ది లైట్గా. ఇది కూడా లైట్ తేడా ఉంటుందండి రెండింటికి. బాగుందండి ఇది, చాలా బాగా కుదిరింది జున్ను, చాలా బాగుందండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నన్ను ఎంకరేజ్ చేయండి. ఇంకా మంచి మంచి వీడియోతో మీ ముందుకు వస్తా. మీరు కూడా తింటారా జున్ను? <laughs> అయితే నా వీడియో చూసేయండి, ఫుల్ వీడియో.